హ్యాండ్స్ అప్! కదిలితే కాల్చి పారేస్తాను.
ఎవరు నువ్వు? ఏం కావాలి?
అదంతా నీకు అనవసరం. మా బాస్ను తీసుకున్నాడు. నడు.
మీ బాస్ రమ్మన్నాడా? ఎందుకు?
రెండురా.
నువ్వు కాలేజీలో వంశీ అతన్ని ప్రేమించావు, అవునా?
అవును.
అతన్ని మర్చిపోవాలి.
అరే నాగయ్య, నాగయ్య, నాగయ్యడి, అరే
నో, అది జరగని పని, అది అసంభవం. అయినా అది చెప్పడానికి నువ్వెవరు?
ఆ మాట ఇటు తిరిగి చెప్పు.
నాగయ్యడి, సిగరెట్లు ఉండే వాడి దగ్గర పిలు.
వంశీ, ఓ వంశీ, నువ్వు నన్ను కావాలని ఏడిపిస్తావు. అయినా నేను చాలా అదృష్టవాడిని. I love you Vamsi, I love you so much.
బాగా వచ్చింది, నేను చూసా సిగరెట్.
ఆ అదృష్టం నీది కాదు, మన ఇద్దరిది.
సరే పని
అది సరే కానీ నువ్వు ఉట్టి ఐలవ్యేనా, ఇంకేమైనా ఉందా?
ఇంక ఇవ్వడానికి నా దగ్గర ఏముంది?
ఆలోచించు.
ఏంటబ్బా, ఏమై ఉంటుంది? ఏమీ లేదే.
నేను చెప్పమంటావా?
ఏమిటో అంత గొప్ప విషయం చెప్పండి,
చెప్పానా?
బాసు,
చెప్పండి.
ఎట్రా?
బాసు ఇప్పుడు నెక్స్ట్ నేనే వెళ్ళేది.
చెప్పు వంశీ, నేను చూడు అసలు ఏం చేస్తాను.
ఏం చేస్తా?
అబ్బబ్బా, ఏం లేదులే.
సరే కానీ ఇట్రా.
ఆయన సర్దాళ్ళు సర్దాళ్ళు చెక్ చేసి
మౌనిక, ఈ ఆనంద సమయంలో నీకు ఒక శుభం చెప్పాలి.
ఏమిటది?
చవటం కాదు, చూపిస్తాను. ఇక్కడే ఉండు, మళ్ళీ వస్తాను.
అబ్బా వంశీ, ఈ టైంలో ఎక్కడికి?
అరే సిగరెట్
10 నిమిషాలు వస్తాను, ఇక్కడే ఉండు.
ఈ టైంలోనా?
తొందరగా నేను ఉండే సిగరెట్లు ఇస్తాను. ఏముంది దీని తల్లి? హలో హలో మిస్,
ఎవరండి మీరు?
నేనా అందాన్ని ఆరాధించే భక్తుణ్ణి.
అలాంటి వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. వెళ్ళి మీ పని మీరు చూసుకోండి.
ప్రస్తుతానికి నీతో మాట్లాడటమే నా పని.
5
ఇలా ఒంటరిగా ఉన్న ఆడపిల్లల్ని ఏడిపించడం మీలాంటి పోకిరి వెధవలకి బాగా అలవాటైపోయింది.
5 5.
నో నో బేబీ, నేను నువ్వనుకున్నట్టు పోకిరి వెధవను కాను.
నేనే పెట్ట
అందాన్ని ఆరాధించే కళాపోషకుణ్ణి.
చూపి చెక్ చేపి.
అవునా? అలా అయితే అంత దూరంలో ఉన్న ఆ శిల్పం నాకన్నా చాలా అందంగా ఉంది. వెళ్ళి దాన్ని ఆస్వాదిస్తూ అక్కడే ఉండండి, నాకు మనశ్శాంతిగా ఉంటుంది.
సజీవ శిల్ప సుందరి నా ఎదురుగా నిలబడి నన్ను కవ్విస్తుంటే జీవం లేని ఆ శిల్పం ముందు నిలబడి ఆరాధించడానికి నేనేమైనా పిచ్చివాడిని అనుకుంటున్నావా? అయినా ఒక అబ్బాయి ఒక అమ్మాయి దగ్గరికి ఎందుకు వస్తాడు ఆ మాత్రం తెలీదా?
అంటే ఏంటి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
ఓ నాయనోయ్, ఇవేం బూతులురా బాబు. నాకు ప్రేమలు గేమలు పడవమ్మా, కావాల్సిన దాని తర్వాత కార్యక్రమం.
అంటే ఏంటి, నన్ను పెళ్లి చేసుకుంటావా?
మళ్ళీ అవే బూతులురా బాబు. స్ట్రైట్గా పాయింట్కి వస్తున్నా.
ఏంటి?
నాకు కావాల్సింది ప్రేమ, పెళ్ళి ఇవేమీ కాదు. ఫస్ట్ నైట్ అదే పెళ్లి తర్వాత జరిగితే శోభనం అంటారు, పెళ్లికి ముందే జరిగిందనుకో తొందరపడటం అంటారు. అలా తొందరపడదామా?
ఏయ్,
భయపడకు, నా కంపెనీ నచ్చిందనుకో కంటిన్యూ చేయి, లేదనుకో పొద్దున్నే లేచి బాగా చెప్పి వెళ్ళిపోవచ్చు. ఎలా ఉంది, ఎలా ఉంది ఐడియా?
ఛీ, నీలానే చండాలంగా ఉంది. చూడండి మిస్టర్, గిఫ్ట్లు పంపితే గుట్టుగా వచ్చి పొక్కలో పడుకునే వాళ్ళు వేరే ఉంటారు. వెళ్ళి అక్కడ ట్రై చేసుకోండి.
ఏ నీలాగే ఎగిరి ఎగిరి పడిన అందరూ అందగత్తల్ని వాళ్ళ క్యారెక్టర్లు మార్చేసిన ఆఫ్టర్ నువ్వెంత?
ఏయ్, అలా మారాల్సిన పరిస్థితి వస్తాయి నీలో నా ప్రాణమైనా తీసుకుంటాను, కానీ నీకు మాత్రం దక్కను. నన్ను విసిగించకుండా ఇక్కడ నుంచి దయచేసి వెళ్ళిపో.
వెళ్తాను బేబీ, నాకు కావాల్సింది నాకు ఇచ్చావనుకో తప్పకుండా వెళ్ళిపోతా.
చూడు మిస్టర్ శ్రీకాంత్, ఒక అమ్మాయి బాగా పాడిందే అనుకో, చప్పట్లు కొట్టి ప్రోత్సహించాలి, అంతేలే కానీ ఇలా దుప్పట్లు పరిచి పక్కలోకి రమ్మంటే నీచ సంస్కారం. మనిషి వైపు పుట్టాక కాస్త నిజాయితీగా బ్రతకడం కూడా నేర్చుకో.
ఏ నీ మాటలతో నన్ను ఇంకా రెచ్చగొడుతున్నావు. ఒక్కసారి నా ఓర్పు సహనం నశించిందనుకో చాలా ప్రమాదంలో పడతావు.
ఎలాంటి ప్రళయం వచ్చినా సరే నేను మాత్రం నువ్వు అడిగిన దానికి అంగీకరించను. దయచేసి ఇక్కడ నుంచి విసిగించకుండా వెళ్ళిపో.
ఏ వెళ్ళు వెళ్ళు అని నన్ను అనకపోతే ఒక్కసారి నాతో రావచ్చుగా. వెళతా, కానీ నేను అడిగింది ఇచ్చావనుకో తప్పకుండా వెళ్ళిపోతా.
నోర్మోయ్, మర్యాదగా ఇక్కడ నుంచి వెళ్తావా లేక నా వంశీని పిలవమంటావా?
వామ్మో, ఏమిటి నీ వంశీనా? అంటే నువ్వు ఆల్రెడీ బుక్డ్ అన్నమాట.
అవును, వంశీ అనే వ్యక్తిని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. అతనితో నాకు పెళ్లి కూడా నిశ్చయించారు.
వారిని అమ్మ బడవ, ఈ ఇన్ఫర్మేషన్ నా దాకా రాలేదే. నిన్ను అనుభవిస్తే చచ్చినట్లు నా కాళ్ళ దగ్గర పడి ఉంటావు. పెళ్ళంటే నా మనసుకు ఇష్టం లేకపోయినా ఏదో విధంగా నచ్చ చెప్పుకొని నిన్ను పెళ్లి చేసుకొని ప్రతిరోజు ప్రతిరోజు కసి తీరా అనుభవిద్దామని ఇంత స్కెచ్ వేస్తే వాడెవడో కోన్ గీసుకాగాడొచ్చి నిన్ను తీసుకుపోతానంటే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా?
ఏంటి ఏంటి బెదిరిస్తున్నావా?
బెదిరించడం కాదే, నీ కన్నెతనాన్ని దోచే మొదటి వాడిని నేనే చెప్తున్నా. బైదవే, ఇంతకీ నువ్వు కన్య లేదంటే వంశీగాడు ఏమైనా నీ కన్యతనాన్ని?
Stop it, stop it. నేను ఒకరిని ప్రేమించానని తెలిసి కూడా ఇలా కక్కిని గుడి కోసం ఆశపడుతున్నావు, సిగ్గు లేదు?
సిగ్గా? నాకెందుకే సిగ్గు? నా చేతిలో నీ జీవితం నీరు గారిపోతున్నందుకు సిగ్గుతో నువ్వు చావాలి.
చూడు శ్రీకాంత్, నా మీద నీకు మోజు ఉండొచ్చు, నా అందం మీద నీకు ఆశ ఉండొచ్చు, కానీ వంశీతోనే చావైనా బ్రతుకైనా అని నిర్ణయించుకున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపో.
ఏ పొద్దుగోలు వెళ్ళు వెళ్ళు చెప్తే రెండే డైలాగ్ లేదా? అదే వాడినే పంపించి నువ్వే నా వద్దకు రావచ్చా?
అది జరగని పని, అది అసంభవం.
ఏ ఎందుకని? వాడు మగాడే, నేను మగాడే, వాళ్ళలో ఉన్నదేంటి నాలో లేనిదేంటి?
మగాడనేంత మాత్రాన సరిపోదు, కాస్త సంస్కారం కూడా ఉండాలి.
అబ్బో
అది నీకు లేదు.
సంస్కారం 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 లేని వాళ్ళకే పెద్ద నమస్కారాలు చేస్తున్న రోజులేవి. అయినా నీ సంస్కారానికి పెద్ద నమస్కారం. నా కోరిక కాదనుకో, ప్లీజ్ రా.
శ్రీకాంత్ వదులు,
నిదానంగా వెళ్తాను.
వదులు,
వదలకపోతే
చెప్పు తగ్గుతుంది. పట్టపగలు ఇలా అల్లరి చేస్తా ఉంటే నలుగురిని పిలిచి అల్లరి చేస్తాను.
నీకు ముందే చెప్పా, నీ బెదిరింపులు భయపడేవాడిని కాదని.
వదులు వదులు శ్రీకాంత్, వదులు ప్లీజ్, వదులు శ్రీకాంత్, వదులు వదులు ప్లీజ్.
అనవసరంగా టైం వేస్ట్ చేయకు, రావే.
శ్రీకాంత్, ఎంత చెప్పినా వినకుండా నన్ను ఇలా వేధించడం నీకేమైనా న్యాయంగా ఉందా? ఎవరైనా చూస్తే నా పరువు ఏం కావాలి, నా కుటుంబ పరిస్థితి ఏమవ్వాలి?
ఏమవుతుంది? 3 పువ్వులు 6 కాయలు అవుతుంది. పసిడి వయసులో మిసమిసలాడిపోతున్న నీ అన్నాన్ని అనుభవించకపోతే మా ఆడియన్స్ ఫీల్ అవరు.
వదులు, వదులు శ్రీకాంత్, నువ్వు అసలు మనిషివి కాదు, కామంతో కళ్ళు మూసుకుపోయిన కామందుడివి. చదువుకోకనే సరిపోదు, కాస్త సంస్కారం అనేది కూడా ఉండాలి.
చదువుకున్నవాడిని, సంస్కారం ఉన్నవాడిని కాబట్టి నువ్వు చీ అన్నా చేదరించుకున్నా నువ్వే కావాలంటున్నా.
వద్దు ప్లీజ్
అదే నువ్వు అంటున్న పశువుగా మారి నా కోరిక తీర్చుకుంటా.
శ్రీకాంత్.
మంచి టైంలో డిస్టర్బ్ చేసావు.
వంశీ, నువ్వు లేని టైంలో చూసి ఒంటరిగా ఉన్న నన్ను వాడు వాడు పాడు చేయబోయాడు.
నువ్వు భయపడకు, వాడి సంగతి నేను చూసుకుంటా.
ఏంట్రా ఏంట్రా నువ్వు చూసేది? ఓహో, నీ ప్రేమాయణంలో కథానాయకుడి పాత్ర పోషించే వంశీ వీడేనన్నమాట.
రే, నువ్వు చేసిన అద పనికి మర్యాదగా మౌనిక క్షమాపణ చెప్పు, లేదా ఇప్పుడే ఇక్కడే నీ ప్రాణాలు అనంతరం కల్పిస్తాను.
ఏ అంతటి మగాడివా?
ఏ చూపించమంటావా?
వద్దులే వద్దులే బ్రదర్, ఈ ఫైట్లు గట్రా మనకొద్దు. అందుట్లో deputy chief minister Pawan Kalyan లా.
అమ్మాయిలు కేసులంటే బొక్కలో ఏమంటున్నాడంట. మళ్ళీ చూసుకుందాంలే కానీ మౌనిక సారీ, వస్తాలే, మళ్ళీ ఉంది.
వంశీ, వంశీ, ఇదంతా నీ వల్ల జరిగింది. నువ్వు సమయానికి వచ్చుంటే మనం ఏం చెక్క ఏదో ఒక సినిమాకి చెక్కేసి ఉండేవాళ్ళం. ఈ గొడవ అంతా ఉండేది కాదు.
అవును మౌనిక, నిన్ను ఒంటరిగా వెళ్ళి రావటం నాదే తప్పు. సారీ మౌనిక.
అది సరే కానీ వంశీ, నా కోసం ఏదో తెస్తానని వెళ్ళావు, ఏంటది?
ఇదిగో అది నీ మెల్లో కట్టి నిన్ను నా భార్యగా చేసుకుంటాను.
ఏంటి మౌనిక?
ఏంటి మౌనిక మాట్లాడు.
మిమ్మల్ని చూస్తుంటే నాకు మాటలు రావడం లేదండి.
కొంప తీసి మోగదానైపోలేదు కదా.
చెప్పో వంశీ, నువ్వు ఎప్పుడైతే నన్ను కావాలని ఆట పట్టిస్తుంటావు.
అది సరే కానీ ఈ గిఫ్ట్కి బదులుగా నాకే ఇస్తున్నావు రిటర్న్ గిఫ్ట్గా.
నా మనసే ఇచ్చాను, ఇంకా నీకేం కావాలి?
ఆ మనసుతో పాటు ఇంకోటి కావాలి.
ఏంటది?
నీ తీయటి పదాలపై ముద్దు కావాలి.
అబ్బా ఆశ, అవన్నీ మన పెళ్ళైన తర్వాతే బాబు.
అవి పెళ్ళైన తర్వాత చాలా ఉంటాయి కానీ ముందు ఒక ముద్దు చాలు.